శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్ సంగారెడ్డిలో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర యువజన శాఖ అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ పిల్లలు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఎంతో అవసరమని అన్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం శ్లోకా స్కూల్ ప్రిన్సిపాల్ హుస్సేన్, సామాజికవేత్త ధర్మరాజు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శ్లోక శ్రీవాణి స్కూల్ సంబంధించినటువంటి మా హసన్ గారు, నిజంగా హసన్ అంటే మనకు ఒక అద్భుతమైనటువంటి పేరున్నది. హసన్ గారు ఈ స్కూల్ రాగానే చూసా నేను, ఈ స్కూల్ ఎంత అద్భుతంగా ఉందంటే ఇది అందరూ కూడా శ్లోక స్కూల్ ఏమో కానీ నా దృష్టి మాత్రం ఇది పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మార్కుల కోసం కాదు, వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పు తీసుకొచ్చేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి స్కూలు మా శ్లోక స్కూల్ అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటాం. ఈ అద్భుతమైన స్కూల్లో కూడా మా హసన్ గారు చాలా అద్భుతమైనటువంటి మంచి మంచి నిజంగా చెప్తున్నా. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, తల్లిని గౌరవిస్తలేము, తల్లిని గౌరవిస్తలేము కానీ పుష్ప ఉన్నటువంటి హీరోని గౌరవిస్తున్నాం. ఏమనంటే తగ్గేదే లేదు, కింద పడేది లేదు, మీద పడేది లేదు అనేటువంటి ముచ్చట చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క ఎముక ఇరుగుతేనే మనకి ఇబ్బంది అవుతుంది, ఒక్క ఎముక ఇరుగుతేనే మనకి ఇబ్బంది అవుతుంది. 27 ఎముకలు పటపట ఇరుగుకుంటే జన్మనిచ్చిన తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైన హీరోయిన్ అని చెప్పినటువంటి స్కూల్ కూడా శ్లోక స్కూల్ అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. కానీ మనము తల్లిని మన మొబైల్ ఫోన్లల్లో ఒక పుష్ప హీరోయిన్ పెడతాము, పుష్ప హీరోయిన్ పెడతాము. వాళ్ళు కాదు బేట, మనం 100 200 ఇచ్చే చూసేటువంటి వాళ్ళు కాదు నిజమైనటువంటి. మన కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, మన కాలుకు దెబ్బ తాకినా, చేయికి దెబ్బ తాకినా, జ్వరం వచ్చినా, మనం తినకున్నా, ఏం చేసినా కానీ తల్లి చేసేటువంటి లాలన, తండ్రి చేసేటువంటి ఏదైతే మనకు ఉన్నటువంటి ప్రేమ ఉన్నదో ఆ ప్రేమను చూసినటువంటి శ్లోకాన్ని నిజంగా చెప్తున్నా కదా, భగవద్గీతల 755 శ్లోకాలు నిజంగా ఈరోజు భారతదేశంలో మన సంగారెడ్డి స్కూల్ కు భగవద్గీత లాంటి శ్లోకం వచ్చినటువంటి ఈ శ్లోక స్కూల్ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా హసన్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా మంది అనుకుంటారు ఈ గ్రాడ్యుయేషన్ డే, గ్రాడ్యుయేషన్ డే ఏమైనా ముచ్చట చెప్తారు. ఇది వేసుకునేటువంటి గౌను నాకు తెలిసిన మటుకు అకాడమిక్ క్యాప్ ఏదైతే ఉన్నదో ఈ క్యాప్ అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, జీవితంలో మధురమైనటువంటి అనుభూతి. పిల్లలు చాలా మందికి ఏంటంటే మన యువతరం ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే పెళ్లి అనేటువంటిది ఒక మధురమైనటువంటి అనుభూతి, దాని తర్వాత ఇంకా వేరే అనుభూతి ఉంటుంది. కానీ చిన్నారులకు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ వస్తున్నారంటే ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి వచ్చేటువంటి ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గౌన్ వేసుకొని వాళ్ళు తీసుకునేటువంటి దాన్ని తీసుకుంటే ఒక అద్భుతం, ఒక ఆనందం అనేటువంటి దాని మీద మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా హసన్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఇంకోటి, చాలా మంది తల్లిదండ్రుల మధ్యలో మనం చూస్తున్నాం. ఒక విషయం చెప్పగలిగితే ఏంటంటే, తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారంటే, నా కొడుకుకు 100కు 100 మార్కులు రావాలి, పేపర్ల ఫోటో రావాలి, మంచి బిర్యానీ తినిపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారని. నేను ఈ రోజు చెప్తున్నా ఏంటంటే, నేను శ్రీవాణి శ్లోకం నుంచి ఒకటి చెప్తున్నా ఏంటంటే, మార్కులు కాదు మనకు కావాల్సింది. పిల్లల్లో కూడా మార్పులు రావాలంటే ఆరోగ్యకరమైన మార్పు రావాలి, మేధస్సుపరమైన మార్పు రావాలి, సామాజిక పరమైనటువంటి మార్పు రావాలి, కుటుంబ పరమైనటువంటి మార్పు రావాలి, దేశభక్తి రావాలి, కుటుంబాన్ని గౌరవించేటువంటి మంచి మార్పు ఇచ్చేటువంటి స్కూల్ నాకు తెలిసిన మటుకు సంగారెడ్డి లోపలనే ద శ్లోక అనేటువంటిది బెస్ట్ స్కూల్ కావాలనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు మీరు చూడండి, అధ్యాపకులు అంటే సమాజానికి ఒక వెలుతురు. నాకు తెలిసిన మటుకు ఇతరులకు వెలుతురులు ఇస్తూ కొవ్వొత్తి లేక అరిగిపోయేటువంటి వాళ్ళు ఎవరంటే ఒక ఉపాధ్యాయులు. నిజంగా మీరు అందరు కూడా కూర్చున్నారు, వాళ్ళు అప్పటి నుంచి కూడా అందరూ కూడా నిలబడి ఉన్నారంటే ఆ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి గౌరవాన్ని నింపినటువంటి శ్లోకా స్కూల్ సంబంధించినటువంటి అధ్యాపక బృందాన్ని కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ స్కూల్ రాబోయే రోజుల్లో భగవద్గీతల 755 శ్లోకాలు ఎట్లయో ఈ శ్లోక శ్రీవాణి స్కూల్ కూడా సంగారెడ్డి జిల్లాకు పక్కకే ఉన్నటువంటి మన మాంజిర ఉపనది అయినటువంటి మన గోదావరి ఉపనది అయినటువంటి మాంజిర నది ఒక్కసారి నీళ్ళు తాగితే ఎక్కడెక్కడ వచ్చిన కూడా ఇక్కడనే మా అన్న కూడా ఆంధ్ర నుంచి వచ్చి సంగారెడ్డి కూడా ఎట్లా పర్మనెంట్ అయిందో ఈ స్కూల్ కూడా నాకు తెలిసిన మటుకు భారతదేశానికి తక్షశిల నలంద స్కూల్ ఎంత ప్రాచుర్యం పొందిందో ఆ స్థాయిలో కూడా మంచి పేరు.